Hello everyone, TG TET telugu grammar వర్ణమాల నేర్చుకుందాము. వర్ణమాలలో మూడు భాగాలు విభజించారు. మొదటిది అచ్చులు అంటారు, రెండోది హల్లులు అంటారు, మూడోది ఉభయక్షరాలు అంటారు. అచ్చులు వచ్చేసి ఆ నుండి ఔ వరకు అచ్చులు అంటారు. అచ్చులు 16 ఉంటాయి. హల్లులు ఆ నుండి బండీరా వరకు హల్లులు అంటారు. హల్లులు 36 ఉంటాయి. ఉభయక్షరాలు 3 ఉంటాయి. అవి సున్నా, అరసున్నా, విసర్గ. అచ్చులు వచ్చేసి రెండు భాగాలుగా విభజించారు. మొదటిది హ్రస్వములు, రెండోది దీర్ఘములు. హ్రస్వములు వచ్చేసి ఒక మాత్ర కాలంలో ఉచ్చరింపబడేవి హ్రస్వములు అని అంటారు. అవి ఏ అక్షరాలు? అ, ఇ, ఉ, రు. దీర్ఘములు వచ్చేసరికి రెండు మాత్ర కాలంలో ఉచ్చరింపబడేవి దీర్ఘములు అంటారు. ఆ, ఈ, ఊ, రు. హల్లులు వచ్చేసరికి
కా నుండి మ స్పర్శాలు.
యా, రా, ల, అల, వ అంతస్తములు అని అంటారు. శేష, సాహ ఊష్మాలని అంటారు. ఊదే పదాలు కదా, అవి ఊష్మాలని అంటాము. స్పర్శాలు ఇవి కా నుండి మా వరకు గల అక్షరాలను స్పర్శాలను అంటాము. ఇవి 5 వర్గములు విభజింపబడినవి. క, క, గ, గ, న క వర్గం, ఇది చ వర్గం, ట వర్గం, థ వర్గం, ఫ వర్గం. క, చ, ట, త, ప ఏమని అంటాము? పరుషాలని అంటాము. గ, జ, డ, ద, బ సరళాలు అని అంటాము. న, న, ఇన, న, మ అనునాసికాలని అంటాము. ముక్కుతో ఏదైతే పలుకుతామో దానిని అనునాసికాలని అంటాము. క, చ, ట, త, ప, గ, జ, డ, ద, బ ఈ రెండు వర్గాలను ఏమంటాము? వర్గయుక్కులు. పరుషాలు సరళాలను అల్ప ప్రాణాలను అంటాము. క, చ, ట, త, ప, త, ప, గ, జ, డ, ద, బ వీటిని మహాప్రాణాలను అంటాము. హల్లులని అన్నిటినీ స్థిరములు అని అంటారు.